రైట్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. ప్రధాని మోదీ అధ్యక్షతన కాసేపట్లో కేంద్ర కేబినెట్ భేటీ కానుంది. ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమయ్యే మంత్రివర్గ సమావేశంలో కీలక అంశాలు చర్చించి ఆమోదం తెలపనున్నారు. ప్రధానంగా జాతీయ భద్రత, వాణిజ్యం, వ్యవసాయ రంగాలతో పాటు అహ్మదాబాద్ విమాన ప్రమాదం, భవిష్యత్తు కార్యాచరణపై చర్చించే అవకాశం ఉంది. ఇక అలాగే త్వరలో ప్రారంభమయ్యే పార్లమెంటు వర్షాకాల సమావేశాలపై డిస్కషన్ చేయనుంది మంత్రివర్గం. ప్రధాని మోదీ అధ్యక్షతన కాసేపట్లో కేంద్ర కేబినెట్ భేటీ కానుంది. ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమయ్యే మంత్రివర్గ సమావేశంలో కీలక అంశాలు చర్చించి ఆమోదం తెలపనున్నారు. ప్రధానంగా జాతీయ భద్రత, వాణిజ్యం, వ్యవసాయ రంగాలతో పాటు అహ్మదాబాద్ విమాన ప్రమాదం, భవిష్యత్తు కార్యాచరణపై చర్చించే అవకాశం ఉంది. అలాగే త్వరలో ప్రారంభమయ్యే పార్లమెంటు వర్షాకాల సమావేశాలపై డిస్కషన్ చేయనుంది మంత్రివర్గం. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ఢిల్లీ ప్రతినిధి అశోక్ రెడ్డి ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి అశోక్, కేంద్ర కేబినెట్ సమావేశం కాసేపట్లో ప్రారంభం కానుంది. మీటింగ్ ఎజెండాతో పాటు చర్చకొచ్చే ప్రధాన అంశాలేంటి?
సో మరికొద్దిసేపట్లోనే కేంద్ర కేబినెట్ సమావేశం కానుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన ఈ భేటీ కానుంది. సో ఉదయం పదకొండు గంటలకు భేటీ ప్రారంభం కానుంది. ఆ కేబినెట్ లో పలు కీలక అంశాలపై చర్చకు వచ్చే అవకాశం ఉంది. ప్రధానంగా జాతీయ భద్రత, వాణిజ్య, వ్యవసాయ రంగాలపై చర్చించినట్టు తెలుస్తుంది. ఎందుకంటే కాబట్టి దేశవ్యాప్తంగా అడిగి ఉంటాయి. ఇప్పుడు ఖరీఫ్ సీజన్, వర్షాలు వస్తుంటాయి కాబట్టి దానికి సంబంధించిన ఏర్పాట్లపై కూడా ఆ కేబినెట్ లో చర్చించే అవకాశాలు ఉన్నాయి. వ్యవసాయంలో ఉన్న ఇబ్బందులు ఏంది, ఆ ఇతర అంశాలపై కూడా చర్చించే అవకాశం ఉంది. ఇంకొకటి జాతీయ భద్రతా అంశాలపై కూడా చర్చించే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ గతంలో ఏదైతే పాక్ తో నెలకొన్న తీవ్ర పరిస్థితులు, దాని తర్వాత ఇప్పుడు ఇజ్రాయెల్, ఇరాన్, అదేవిధంగా అమెరికా నెలకొన్న పరిస్థితులు, దాని దృష్ట్యా ఇండియాపై దాని దృష్టిలో పెట్టుకొని ఇండియాపై ఎలాంటి ప్రభావం పడుతుంది, ముఖ్యంగా ఫ్యూల్ అంటే పెట్రోల్, డీజిల్ ధరలు పెరిగే అవకాశాలు ఉన్నట్టున్నాయి. సో వీటన్నిటిపైన ఆ ఈ కేబినెట్ సమావేశం చర్చించే అవకాశం ఉంది. మరో పక్క పార్లమెంట్ సమావేశాలు కూడా జూలైలో జరుగుతాయి. సో జూలై అంటే నెక్స్ట్ మంత్ ఇంకొక వారం రోజులే గడువు ఉంది కాబట్టి ఆ ఈ సందర్భంలోనే ఎప్పటి నుంచి నిర్వహించాలనే దానిపైన కూడా ఈ ఈ కేబినెట్ లో నిర్ణయించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోపక్క ఆ, అయితే భారత్ ఎలా ముందుకెళ్తా ఉంది అన్ని విషయాల్లో, ఆ ఇంకా రాబోయే రోజుల్లో ఎలా ముందుకెళ్ళాలి, జాతీయ భద్రత ఇతర అంశాలపై ప్రధానంగా ఎలా చర్చ అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఈ రోజు ఆ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాలుగు రాష్ట్రాల ఆ, ముఖ్యమంత్రుల సమావేశం ఉంది. వీటన్నిటిపైన కేబినెట్ లో చర్చించే అవకాశం ఉంది. సో ఇంకా పలు కీలక ప్రాజెక్టుల అంశాలపైన కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంది. కొన్ని పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి, వాటికి సంబంధించిన నిధుల విడుదల ఇతర అంశాలపై కూడా సుదీర్ఘంగా చర్చించే అవకాశాలు కనిపిస్తున్నాయి.